ఈ అహంకారంతో కదా 5 సంవత్సరాలు మీరు పాలించిన సమయంలో అన్ని జరిగినాయి దాడులు హిందువుల పైన. ఇదే అహంకారం కదా మీకు, ఇప్పటికీ అహంకారం చావలేదు. మా ధర్మం అంటే ఏ మాత్రము లెక్కలేదు, సనాతన ధర్మం పట్ల ఏ మాత్రము మీకు విశ్వాసం పక్కన పెట్టండి, కనీస గౌరవం కూడా లేదు. అందుకే కదా హిందువులు మొన్న ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పింది. ఇంకెంత బుద్ధి చెప్పాలి? విగ్రహం బొమ్మనా కదా, బొమ్మ కాలు ఇరిగితే ఏంది, బొమ్మ చేతి ఇరిగితే ఏంటని మాట్లాడిన మీ లీడర్లు మళ్ళీ ఇప్పుడు వచ్చి అపర భక్తుల్లాగా చెప్పుకుంటున్నారు. మీరా విశ్వాసాల గురించి మాట్లాడేది అసలు? నా ycp అది కట్టింది, నా ycp ఇది కట్టింది, నేను ఇక్కడ టీటీడీ గుడి కట్టాను, నేను అక్కడ గుడి కట్టాను, గుడిలో గంట పెట్టాను. ఎవరబ్బా సొమ్ము అది? భక్తుల సొమ్ము. మీ 5 ఏళ్ల పాలనలో దేవాదాయ భూములని ఎన్ని వేల ఎకరాలని మీరు దోచుకున్నారో చెప్పే మాట్లాడే ధైర్యం మీకుందా? అసలు స్టాంచ్ క్రిస్టియన్స్ లాగా ఉన్నటువంటి వాళ్ళని అసిస్టెంట్ కమిషనర్ లాగా అలానే డిస్ట్రిక్ట్ కమిషనర్ లాగా వేసింది నిజం కాదా? ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఉచిత దర్శనాలు క్యాన్సిల్ చేయలేదా మీరు? అకామిడేషన్ రేట్లు పెంచలేదా? ఉచిత ప్రసాదాలు ఆపలేదా? ప్రసాదాల నాణ్యత తగ్గలేదా? క్యూలలో ఉన్నటువంటి వారికి మంచినీళ్ళు ఇచ్చిన పాపాన పోలేదు కదా. ఇప్పుడు వచ్చి సంతకం పెట్టమనంటే మళ్ళీ నేను మానవతావాదిని, మానవత్వం నా వాదం. ఏ మానవత్వం అయ్యా నీది? ఇదేనా మా హిందూ సనాతన ధర్మ సంప్రదాయాలని తుంగలో తొక్కడమేనా నీది ఉన్నటువంటి లౌకికవాదం? సనాతన ధర్మానికి సంబంధించి మీకు చేతనైతే గౌరవించండి, ఆచరించడం మీకు చేత, ఎందుకంటే మీరు వేరే మతాన్ని ఆచరిస్తున్నారు కాబట్టి, అది మీరే చెప్పుకున్నారు కాబట్టి. కానీ గౌరవించకపోగా హిందూ సాంప్రదాయాలని కాలరాసేటటువంటి అధికారం అసలు ఎవరికైనా ఎవరిచ్చారు? దానికి మళ్ళీ సెక్యులరిజం అని పేరు పెడుతున్నారా? సెక్యులరిజం పేరుతో హిందూ దేవాలయాలను అపవిత్రం చేస్తాము, హిందూ ధర్మాలను నాశనం చేస్తాను, సనాతన ధర్మాన్ని నాశనం చేస్తామనంటే హిందువులు ఊరుకునేది లేదు. ఈసారి వచ్చి వెంటపడి కొడతారు ఎవరినైనా సరే, గుర్తుపెట్టుకోండి. అది ప్రతి వాడికి సెక్యులరిజము, మానవతావాదం, లౌకికవాదం. మీ మానవతావాదం గురించి మాట్లాడాలంటే దళితుడు అని కూడా అన్నారు కదా నిన్న. మరి ఏం మొహం పెట్టుకొని ఒక దళిత డ్రైవర్ని చంపిన అనంతబాబుని పక్కనే పెట్టుకున్నారు ప్రెస్ మీట్లో. ఇదేనా మీరు దళితులకు ఇచ్చేటటువంటిది? ఇదేనా మీకున్న మానవత్వం? ఒక దళితుడు అనేటువంటి డాక్టర్ సుధాకర్ ఆయన మరణానికి కారణమైనప్పుడు మీ మానవత్వం ఇదేనా? అంతెందుకు సొంత బాబాయి మరణించినప్పుడు ఆ సంగతి అందరికీ తెలుసు, రావడానికి వెళ్ళి చూడడానికి కూడా టైం లేనటువంటి ఇదే జగన్మోహన్ రెడ్డి గారి మానవత్వము. పాపం ఆయన అక్రమాల్లో అవినీతి చేసి జైలుకి వెళ్ళిన వాళ్ళు రాత్రి రాత్రి వచ్చి మళ్ళీ పలకరించిపోతాడు. ఇదేమి మానవత్వం? నీ ఇంటి పక్కన ఆడపిల్లలకు అత్యాచారం చేశారు, వేలాది మంది మహిళలు అమ్మాయిలు మిస్ అయిపోయారు, అప్పుడు నీకు అనిపించలేదా మానవత్వం?
ఎంతోమంది ప్రశ్నించిన వారిపైన కేసులు పెట్టి అన్యాయంగా వారందరినీ జైల్లోకి పంపించినప్పుడు నీకు లేదా మానవత్వం? ఆడబిడ్డలని, ఆశ అంగన్వాడీ వర్కర్లని, అమరావతి మహిళా రైతులు బూటకాలతో దండించారు. ఆఖరికి నాతో సహా హిందుత్వం కోసం ప్రశ్నిస్తున్న నా మెడలో ఉన్న అమ్మవారి పైన మీ పోలీసు ఎస్ఐ బూటకాలతో నా మెడ పైన పెట్టినప్పుడు మరి ఏమైంది మానవత్వం? ఒక మహిళలాగా మమ్మల్ని ఈడ్చుకుని బట్టలు చింపినప్పుడు ఏమైందని ప్రశ్నిస్తున్నాం. నీ పాలన అంత దరిద్రంగా ఉంది కాబట్టి ఈ రోజున ఈ గతిగా పట్టింది మీ ycpకి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోకుండా మళ్ళీ ఎదురుదాడేంటి? ఇష్టారాజ్యం వచ్చినట్టు మాట్లాడడం, అహంకారంతో మాట్లాడడము, ఏది చెప్పినా నడిచిపోతుంది, ఏది చేసినా నడిచిపోతుంది అని చెప్పని ఇంకెంతకాలం మీ రాక్షస పాలనను చూడలేకనే కదా ప్రజలు మారింది, ప్రభుత్వాన్ని మార్చింది. ఇప్పటికైనా పిచ్చి పిచ్చి ఆరోపణలు అటు భారతీయ జనతా పార్టీ పైన కానివ్వండి, కూటమి పార్టీల పైన కానివ్వండి, మరీ ముఖ్యంగా హిందూ ధర్మానికి సంబంధించి ఏదైనా సరే తప్పుడు మాటలు మాట్లాడితే ఎవరిని ఉపేక్షించేది లేదు, ఎవరిని క్షమించేది లేదు. మీకు దమ్ముంటే హిందూ దేవాలయాలు అసలు 5 ఏళ్లలో మీరు చేసి ఉండాల్సింది నిజంగానే. మీకు అంత విశ్వాసమే లేదు, మీ నుంచి అనుకోవడమే మాది వృధా. ఎన్ని అక్రమంగా దేవాలయాల చుట్టూ చర్చిలు వెలిసాయి. సెక్యులరిజం సెక్యులరిజం అంటున్నారు. వాటికన్ సిటీలో వేరే మతం వాళ్ళది ఉంటుందా? వేరే ప్రార్థనా మందిరం ఉంటుందా? మక్కాలో ఉంటుందా? కానీ ఇదే తిరుమల, ఇదే శ్రీశైలం, అన్నవరం తీసుకోండి, అంతెందుకు బెజవాడ కనకదుర్గమ్మని తీసుకోండి, చుట్టుపక్కల ఎన్ని ఇతర ప్రార్థనా మందిరాలు వెలిసాయి 5 ఏళ్లలో. తీయండి లెక్కలు, చేతనైతే దమ్ముంటే లెక్కలు తీసుకుని వచ్చి శ్వేతపత్రం విడుదల చేయండి మీరు కూడా. ఇన్ని పాపాలు చేస్తూ ఈ రోజున మీకు మాట్లాడే నైతిక హక్కు కోల్పోయారు. ఏం మొహం పెట్టుకుని మళ్ళీ మాట్లాడుతున్నారో మీకైనా అర్థం కావాలి. ఇప్పటికీ ధర్మాన్ని భ్రష్టు పట్టించింది చాలు, ఇంకా ఇంకా కూడా ఇలానే బుద్ధి తెచ్చుకోకుండా చేస్తామంటే మటుకు ఏ ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్పడానికి కూడా హిందువులందరూ కూడా సిద్ధంగా ఉన్నారనేది మరీ మరీ హెచ్చరిస్తున్నాం ycp నాయకులకి. బీజేపీ నాయకులను అనడానికి మీకు ఏమాత్రం అధికారం లేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈసారి నుంచైనా స్పృహలో ఉండి మాట్లాడాల్సిందిగా హెచ్చరిస్తున్నాం ycp నాయకులని. మీడియా ముందుకు వచ్చి ఏది పడితే అది మాట్లాడితే కుదరదు. అది మీకే కాదు, హక్కులు చట్టాల మాకు ఉన్నాయి. మా ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలో మాకు తెలుసు.
దళితులకి టీటీడీ బోర్డు మెంబర్ లాగా చెయ్యాలని చెప్పని పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ. టీటీడీ బోర్డులో తప్పులు నేరస్తులను వెయ్యకూడదు, తప్పులు చేసిన వాళ్ళ నేరస్తులను వేయకూడదు అని చెప్పని పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ. ఈ రోజున మీరా మమ్మల్ని ప్రశ్నించేది? నేను ఛాలెంజ్ చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు, ధర్మం గురించి రండి, నాలాంటి సామాన్య కార్యకర్తతోటి మీకు తెలుసో ఎంత తెలుసు నాకు తెలుసో మాట్లాడదాం. ఏ విధంగా మీరు ధర్మాన్ని అపవిత్రం చేస్తూ అపహాస్యం చేస్తూ ఇదే లౌకికవాదం అంటున్నారు, రండి డిబేట్ పెట్టుకుందాం. ఎక్కడ రాశారు? ఏ రాజ్యాంగంలో రాశారు? సెక్యులరిజం పేరుతో హిందూ సనాతన ధర్మాన్ని నాశనం చేయండి, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడండి, కుట్రలు చేయండి, కులాల మధ్య చిచ్చులు పెట్టండి, శాంతి భద్రతలకి విఘాతం చేయండి అని ఎక్కడ రాశారండి? టీటీడీ మాత్రమే కాదు, రాష్ట్రంలో ఉన్న దేవాలయాల్లో కూడా ఇప్పుడిప్పుడే మంచి నాణ్యమైనటువంటి ప్రసాదాలు, భక్తులకి మెరుగైనటువంటి వసతులు కూడా కల్పించడం జరుగుతోంది. భక్తుల మనోభావాలకి మా ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా మనోభావాలను గౌరవిస్తుంది. సనాతన ధర్మాన్ని పరిరక్షించడం కోసం భారతీయ జనతా పార్టీ కూడా ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నో తగిన సూచనలు చేస్తూనే ఉంది. తొందరలోనే ఈ 5 సంవత్సరాల్లో పట్టినటువంటి పీడ, అసలు ఈ రాష్ట్రంలో హిందూ ధర్మానికి పట్టిన పీడ చెద ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ చెదని శాశ్వతంగా వదిలించుకోవడం కోసం అని చెప్పి ప్రజలే వదిలించుకున్నారు. కానీ ఇంకా మిగిలిపోయిన ఈ జాడ్యాన్ని ఏదైతే ఉందో ఆ ధర్మానికి పట్టినటువంటి జాడ్యాన్ని పోగొట్టడానికి మేము శతవిధాలుగా కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.